సామాన్యునిగా సినిమా రంగంలోకి వచ్చి పద్మ విభూషణ్ స్థాయికి చిరంజీవి ఎదిగారని జనసేన పార్టీ రాష్ట్ర కార్యదర్శి అమ్మిశెట్టి వాసు కొనియాడారు. 39వ డివిజన్ జనసేన పార్టీ అధ్యక్షుడు ఏలూరు సాయి శరత్, విజయవాడ చిరంజీవి యువత ఉపాధ్యక్షుడు తోట కోటి సంయుక్త ఆధ్వర్యంలో చిరంజీవి 69వ జన్మదిన వేడుకలు విద్యాధరపురం నాలుగు స్తంభాల సెంటర్లో గురువారం ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా అమ్మిశెట్టి వాసు హాజరై కేక్ కట్ చేసి అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. తొలుత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రక్తం దొరక్క అనేక ఇబ్బందులు పడుతున్న పరిస్థితుల్లో సేవాభావంతో రోగులకు అండగా ఉండాలన్న లక్ష్యంతో బ్లడ్ బ్యాంకులను ఏర్పాటు చేసిన మహోన్నత వ్యక్తి చిరంజీవి అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న కృష్ణా పెన్నా మహిళా అధ్యక్షురాలు మల్లెపు విజయలక్ష్మి మాట్లాడుతూ చిరంజీవి జన్మదిన సందర్భంగా అభిమానులు సేవా కార్యక్రమాలు చేయడం ఆనందం కలిగిస్తుందని అన్నారు. నిర్వాహకులు మాట్లాడుతూ తాము చిన్ననాటి నుండి చిరంజీవి అభిమానులమని, ఆయన స్ఫూర్తితో సేవా కార్యక్రమం నిర్వహిస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎల్లపు అంజీ, మనమా మోహన్ రావు, బత్తుల కళ్యాణ్ కుమార్, వల్లంశెట్టి రాజు తదితరులు పాల్గొన్నారు.
అందరి అభిమాన నటుడు, ఒక నటుడే కాదాయన, మాలాంటి యువతకి ఎంతో మందికి స్ఫూర్తి. ఒక సామాన్యుడిగా సినీ ఫీల్డ్లోకి వచ్చి అసామాన్యుడిగా, మెగాస్టార్గా, పద్మభూషణంగా, పద్మవిభూషణంగా ఎదిగినటువంటి మా మెగాస్టార్ చిరంజీవి గారి 69వ పుట్టినరోజు సందర్భంగా మా కోటి అట్లాగే సాయి గారు, శరత్ సాయి గారి ఆధ్వర్యంలో ఈరోజు కేక్ కటింగే కాకుండా పేదలకి అన్నదానం చేయడం చాలా సంతోషం. ఆ కార్యక్రమానికి మరి మా జనసేన నాయకులు, కార్యకర్తలు, డివిజన్ అధ్యక్షులు, వీరమహిళలు అందరూ కూడా పాల్గొనడం చాలా సంతోషం. చిరంజీవి గారు ఒక స్ఫూర్తిదాయకం. సేవ చేయాలనే ఒక ఆలోచనతో బ్లడ్ లేక చాలామంది డబ్బున్న వాళ్ళు, పేదవాళ్ళు చాలామంది చనిపోతున్న పరిస్థితుల్లో ఆ రోజు చిరంజీవి గారి బ్లడ్ బ్యాంక్ అని పెట్టి సామాన్యులందరినీ బ్లడ్ ఇవ్వాలి, రక్తదానం చేయాలి, ప్రాణదాతలు కావాలని ఒక పిలుపునిచ్చినటువంటి మహోత్తమైన వ్యక్తి చిరంజీవి గారు. బెడ్ క్యాంపే కాకుండా I camp కూడా పెట్టి ఎంతోమందికి సూపునిచ్చినటువంటి వ్యక్తి చిరంజీవి గారు. చిరంజీవి గారి ఫ్యామిలీ నుంచి వచ్చినటువంటి పవన్ కళ్యాణ్ గారు రాజకీయంగా సేవే మార్గంగా తీసుకొని ఈరోజు రాష్ట్రానికి ఎంత మంచి పరిపాలన అందిస్తున్నారో మనం చూస్తూ ఉన్నాం. మెగా అభిమానులుగా మేము పుట్టినందుకు చాలా గర్వంగా ఉంది. మరి పశ్చిమ నియోజకవర్గంలో మెగా అభిమానులు అంటే ఇలా కులం లేదు, మతం లేదు, మేము మెగా అభిమానులు అందరం ఒకే కుటుంబంలాగా ఈరోజు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు కూడా కేక్ కటింగ్లు, అన్నదానాలు, రక్తదాన శిబిరాలు పెట్టడం అనేది చాలా సంతోషం. రానున్న రోజుల్లో ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో చేసుకోవాలని, అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమం చేసిన తోట కోటి గారికి, శరత సాయి గారికి, ఇక్కడున్న మా టీడీపీ కార్యకర్తలకి, అట్లాగే నాయకులకి, డివిజన్ అధ్యక్షులకి, బీజేపీ నాయకులకి, కార్యకర్తలకి, మా జన సైనికులకి అందరికి కూడా పేరు పేరున చాలామంది ఉన్నారు. ఒకళ్ళ పేరు మర్చిపోయిన ఇబ్బంది కాబట్టి అందరికీ పేరు పేరున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు మెగాస్టార్ చిరంజీవి గారి జన్మదిన వేడుకలు నాలుగు స్తంభాల సెంటర్లో తోటాకోటి గారు అలాగే సాయి శరత్ గారి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. చిరంజీవి గారు అంటేనే సేవా కార్యక్రమాలకి నిదర్శనం అని చెప్పొచ్చు. ఒక సినిమా యాక్టర్గా ఉన్నా కూడా సేవలు కష్టం వస్తే నుంచునే ఒక గొప్ప ఫ్యామిలీ ఏదన్నా ఉందంటే మెగా ఫ్యామిలీ. పవన్ కళ్యాణ్ గారు, చిరంజీవి గారు, అలాగే నాగబాబు గారు, వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా ప్రజలకు ఎప్పుడూ సేవ చేయడంలో ముందుంటారు. ఆయన అడుగుజాడల్లో నడుస్తూ ప్రతి సంవత్సరం ఘనంగా పుట్టినరోజు వేడుకలు నిర్వహిస్తూనే ఉంటారు మన తోటకోటి గారు, అలాగే సాయి శరత్ గారు. ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర కార్యదర్శి, జనసేన పార్టీ మన పార్లమెంటు అధ్యక్షులైనటువంటి అమ్మిశెట్టి వాసు గారు రావడం జరిగింది. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ నాయకులు, జన సైనికులు, వీర మహిళలు పెద్ద ఎత్తున పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. ఇంత మంచి కార్యక్రమంలో పాలు పంచుకోవడం చాలా సంతోషంగా ఉంది. అలాగే ఇంత మంచి కార్యక్రమం ఏర్పాటు చేసిన సాయి శరత్ గారికి, తోటకోటి గారికి జనసేన పార్టీ నుంచి మేమందరం కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
మరి ఇవాళ చిరంజీవి గారి పుట్టినరోజు సందర్భంగా, మెగాస్టార్ చిరంజీవి గారి పుట్టినరోజు సందర్భంగా 69 పుట్టినరోజు సందర్భంగా నాలుగు స్తంభాల సెంటర్లో చిరంజీవి యువత వైస్ ప్రెసిడెంట్ తోటాకోటి గారి ఆధ్వర్యంలో మరి అన్నదాన కార్యక్రమం అలాగే కేక్ కటింగ్ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి మొత్తం Janasena party, TDP, BJP, NDA కూటమి నాయకులు ప్రతి ఒక్కరు కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. చిరంజీవి గారు కి చిన్నతనం నుంచి కూడా మేము అందరం కూడా అభిమానులం. బాగా మా ఊహ తెలిసి నుంచి కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా విపరీతమైన అభిమానం ఉంది. చిరంజీవి గారి సినిమాలు చూస్తూ మేము అందరం పెరిగాము. అదేవిధంగా చిరంజీవి గారి సేవాగుణం మేము అందరం కూడా అలవర్చుకున్నాము. బ్లడ్ క్యాంప్ దగ్గర నుంచి I camp వరకు ప్రతి ఒక్కళ్ళు కూడా అన్న కార్యక్రమాల్లో పాల్గొని, అదేవిధంగా ప్రతి ఒక్కళ్ళు కూడా blood donation camp, I క్యాంపులో పాల్గొని వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు రక్తదానం చేశారు. మరి ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ నాయకులు అమ్మిశెట్టి వాసు గారు, అదేవిధంగా రాష్ట్ర టీడీపీ కార్యదర్శి బొమ్మసాని సుబ్బారావు గారు పాల్గొని ఈ కార్యక్రమం అన్నదానం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు మా హృదయపూర్వక ధన్యవాదాలు. నా పేరు ఏలూరు సాయి సార్, జనసేన పార్టీ 39 డివిజన్ అధ్యక్షులు.
Like, subscribe and press the bell icon for new updates.